హాయ్ అండి, పిల్లొచ్చిందండి. దా ఏస్తుందా, ఏ దా పాలేస్తుందా, దా ఇదిగో చూడండి. పాలేస్తానంటే పిల్ల ఎలా వస్తుందో. ఇంగోండి పాల డబ్బా. ఇగో దా పాలు, ఇగో దా దా దా, ఇగో పాలు, దా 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 దా, ఇగో రా రా, పాలేస్తుందంట. అంగో చూడండి, రా తాగు తాగు. ఆకలేస్తుందా? పాలు తాగుతావా? బాగున్నాయా? తాగమ్మా, తాగు తాగు బాబే తాగు. నీకు ఆకలేసిందా? ఆకలేసిందా? తాగు. చూడండి, తాగు తాగు తాగు. పాపం పిల్లికి ఆకలేసిందండి. పండు నువ్వు దూరంగా ఉండు పండు. పాపం పాలు ఆకలేసిందంట, వెళ్ళిపోతుంది. పాలేసాను కొన్ని, తాగుతుంది. బాగా ఆకలేసిందంట దానికి. తాగు తాగు. గుడ్డు ఫ్రై చేస్తున్నా నాన్న. పాలు ఎలా తాగుతుందో పిల్లి, దానికి బాగా ఆకలేసింది అనుకుంటా, పాలు తాగుతుంది. పాలు ఇచ్చాను, పిల్లి పాలు అడిగింది. ఏ ఎందుకు ఉండిపోయావు? పిల్లి వెళ్ళిపోతుందానా? వెళ్దురా నానా? తాగు. బాగున్నాయా? దా తాగు, దా తాగు తాగు తాగమ్మా. ఏమంటారా? తాగు తాగే, పాలు తాగు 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 తాగమ్మా, తాగు తాగు. కొన్ని ఉన్నాయి కదా, దా. వెళ్ళిపోయావా? దా తాగు తాగు, నేనేమన్నా తాగు. అంగండి మళ్ళీ వచ్చింది, తాగుతుంది. మా పండు వచ్చాడు, ఏమన్నా అంటాడేమో అనేసి అది వెళ్ళిపోతుంది అన్నమాట. బాగా ఆకలేసిందమ్మ నీకు. మ్యామ్ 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 మియామ్ మియామ్ పిల్లి తాగు.
తాగు పిల్లి, పాలు తాగు. ఎంత బాగా తాగుతుంది చూడండి పాలు. అమ్మా అయిపోయిందమ్మా. ఎగ్ ఫ్రై అమ్మా. అవునమ్మా, గుడ్డు ఫ్రై. అంతే అంతే అంతే. అయిపోయినాయా? తాగేసావా? బా పండు ఎందుకు కొట్టేస్తున్నా? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా పండు స్కూల్ నుంచి వచ్చాడండి, భోజనానికి వచ్చాడు. పిల్లులు అంటే చాలా ఇష్టం అండి. పక్షులు, జంతువులు, కుక్కలు అంటే మా పండుగ చాలా ఇష్టం అండి. హాయ్ చెప్పండు. ఎగ్ ఫ్రై చేస్తున్నానండి నేను, ఎగ్ ఫ్రై. పిల్ల అయితే వెళ్ళిపోయింది. మా పండుకి ఎగ్ ఫ్రై చేస్తున్నా. అవునా?